ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసం దక్షిణాయనం వర్ష ఋతువు శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై మూడు నిమిషాలకు. తిథి తదియా ఈరోజు రాత్రి పది గంటల ఏడు నిమిషాల వరకు. ఆ తర్వాత చవితి మరుసటి రోజు రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. nakshstram పూర్వ ఫాల్గుని ఈ రోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. ఆ తర్వాత ఉత్తర ఫాల్గుని nakshstram. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఈ రోజు అభిజిత్ ముహూర్తం లేదు. varjyam తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. rahukaalam మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. yamagandam ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పదకొండు నిమిషాల వరకు. నేటి సూక్తి ఆలస్యం అమృతం విషం అనే సూక్తితో పాటు నిదానమే ప్రధానం అనే సూక్తి కూడా ఉంది. సందర్భ సముచిత ధర్మం ప్రకారం రెండింటిలో ఏది న్యాయమో దాన్ని అనుసరించడమే మన వివేకం.